దున్నే వాళ్ళకి భూమి కావాలి, భూమి లేని నీకు భూమి కాదు. ఇది కమిషనేషన్ పోరాటం ఇది. లేకపోతే మన భూమి విధానంలో మార్పు రావాలా ఏంటిదన్నది ఒక పెద్ద సమస్య. నేను ఇంకొక రెండు విషయాలు ప్రస్తావించి ముగిస్తాను.
టమాటా రైతు దగ్గర 2 రూపాయల కిలో కొను, కానీ మార్కెట్లో 20 రూపాయలు కూడా అమ్ముకో.
దానికి వెనుక దీని వెనుక ఇంత విషయం ఉండదు. ఈ పేదరికం పోవాలంటే ముందుగా ఈ భూమిని నమ్ముకొని రాజ్యాంగాన్ని ప్రదర్శిస్తారో అప్పుడు అది శాసనంగా మారుతుంది. చట్టం మారడం ఒక విషయం, చట్టం మళ్ళీ అమలు కావడం కోసం దానికి అవసరమైన రాజకీయ నేను తప్పనడం కాదు. మన స్థితి గురించి మనం మాట్లాడుకోవడం అవసరం. మనం ఈ స్థితికి కారణమవుతున్న దాన్ని గుర్తించడం కూడా అవసరం. 70 సంవత్సరాలుగా ఎందుకు ఇది కాలేకపోయింది అనేది కూడా ప్రశ్నే కదా, అవునా కదా? 75 సంవత్సరాలుగా ఎందుకు కాలేకపోయింది? కొలమానం ఏంటిదంటే ఆడల మీద బంగారం ఉన్నదా లేదా అని కొలమానం. ఒక మధ్యతరగతి కుటుంబం ఇంటికి పోయినాక ఇంట్లో ఫ్రిడ్జ్ ఉన్నదా లేదా, మన ఇంట్లో నగలు లేకపోతే ఆ ఇంట్లో దరిద్రం ఉన్నదని వీళ్ళు నిర్ధారణ. ఇలా మన ఇంట్లో ఏమున్నదని నిర్ధారణ. మన చుట్టాలంతా కూర్చుని పెట్టిన కోసం మంచి సోఫాలు ఉన్నాయా లేదా చూస్తారంట. అవి మిడిల్ క్లాస్ వాడే నిర్ధారణ. మనం గొలుసు లేదు అయినా సరే చాలా బాధ అనిపించింది. ఎంతటి దరిద్రమైన సమావేశం పెట్టాను. ఆ తర్వాత ఇంటర్నల్ ఎమ్మెల్యే చేసిన ఒక్కరు కదా, నేను మాట్లాడినా కూడా ఇది చాలా భయంకరమైన విషయం. ఎందుకంటే అందరూ నాకు బాధ పోతుందని చెప్పుకుంటారు. టీఎన్జిఓ బిల్డింగ్లో అప్పుడు మనకు అదే ఇచ్చేది, చెప్పగానే ఇచ్చేసేది. మీరు చెప్పిన ఇంకా నాకు కూడా కొంత బాధ ఉండేది, ఏం చెప్పకపోతే బాధ, ఎందుకంటే నేను దీనిలో బాగా పనిచేసినాను. అంటే ఒకసారి ఉద్యమే సుబడుల రోజులలో కొన్ని డిమాండ్లు పట్టుకొని ఇవాళ మీరు సదస్సు పెట్టుకుంటున్నారంటే ఇది చాలా గొప్ప చరిత్ర.
ఎద్దేడుస్తే వ్యవసాయం ఉండదు, రైతు ఏడిస్తే రాజ్యం ఉండదు. ఇది సామెత. ఈరోజు రాజ్యాలు చేస్తున్న వాళ్ళు, ముఖ్యంగా ఢిల్లీలో రాజ్యం చేస్తున్నటువంటి వాళ్ళు దేశమంతటా రైతుల్ని ఏడిపిస్తున్నారు. మేమేం అడుగుతున్నాం? కనీస మద్దతు ధర. అది ఎట్లా? మీరు ఒక కమిషన్ నియామకం చేసిన తర్వాత డాక్టర్ స్వామినాథన్ కమిషన్ అంటే ప్రభుత్వాలు నియమించినటువంటి కమిషనే అన్ని రకాల ఎంక్వైరీలు చేసి విచారణ చేసి వాళ్ళు ఏమని చెప్పారంటే, ఈ దేశంలో రైతులు బతకలేకపోతున్నారు, ఈ దేశంలో రైతులు అప్పులు కట్టుకోలేకపోతున్నారు. ఈ దేశంలో రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. రైతుల్ని మనం ఉద్ధరించాలంటే, కనీసం వారికి బతకడానికి అవకాశం కల్పించాలంటే, వారు పండించినటువంటి పంటకు కనీస మద్దతు ధర ఉండాలా అని చెప్పారు. అది ఎలా నిర్ణయం చేయాలని చెప్పారంటే, ఖర్చు ఎంత పెడుతున్నాడు రైతు అంటే కుటుంబ ఖర్చుతో సహా, అతని యొక్క శ్రమతో సహా మొత్తం ఖర్చు ఎంతైతే జరుగుతున్నదో అందులో సగం కలిపి మద్దతు ధర నిర్ణయం చేయాలి. ఉదాహరణకు ఇప్పుడు వరి క్వింటాల్ మనం పండించడం కోసం ఒక 4000 రూపాయలు ఒక రైతు ఖర్చు అవుతున్నాయి అనుకుంటే, అందులో ఇంకో 2000 రూపాయలు దాన్ని కలిపి క్వింటాల్ ఈ ధర నిర్ణయం చేయాలా అని చెప్పేసి ఒక కమిషన్ చెప్పింది. అంటే ఏదైనా పంట కావచ్చు, అంటే ఏదైతే నువ్వు ఖర్చు పెడుతున్నావో మొత్తం అంటే కుటుంబ శ్రమను కూడా దానిలో కలుపుకోవాలా. భార్య కష్టం, భర్త కష్టం, పిల్లల కష్టం, ఇవన్నీ కూడా కలుపుకొని ఎరువులకు ఎంత వేసినాడు, విత్తనాలకు ఎంత వేసినాడు, ట్రాక్టర్కి ఎంత అయింది, రకరకాల అన్ని ఖర్చుల్ని, మార్కెట్ తీసుకురావడానికి ఖర్చు ఎంత అయింది, అన్నీ లెక్కగట్టి ఇంత ఖర్చు అయింది, ఒక క్వింటాల్కి ఇంత ఖర్చు అయింది. అది పల్లీలకు కావచ్చు, దేనికైనా కావచ్చు, అది మిర్చి కావచ్చు, పొగాకు కావచ్చు, చెరుకు కావచ్చు, ఏదైనా కావచ్చు, ఖర్చు ఎంత వచ్చిందో అందులో సగం కలపాలన్నారు.